Jagan చేసిన తప్పు Chandrababu నాయుడు గారు చేయకూడదు అనేది మొదటి నుంచి చేయమని కూడా వాళ్ళు చెప్తున్నారు. ఉద్యోగుల విషయంలో అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగులను చాలా లైట్ తీసుకున్నారు అనేది అది గట్టి దెబ్బే తగిలింది. ఎన్నికల్లో ఆయన ఏకంగా ఓటమి పాలైపోయారు, దిగిపోయారు రాజకీయాల నుంచి. అయితే ఇప్పుడు Chandrababu నాయుడు గారు కూడా అదే స్థాయిలో ఉద్యోగులను లైట్ తీసుకుంటున్నారా అనేది ఒక ప్రధానమైన చర్చ. ఒకవేళ అదే కనుక జరిగితే భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీకి కూడా ఇబ్బందులు తప్పవు అనేది ఒక చర్చ అయితే నడుస్తుంది. ఈ విషయంలో Chandrababu గారు లైట్ తీసుకుంటున్నారా లేదా అనేది ఒక రకంగా ఉద్యోగులు విసిగెక్కిపోయి వైసీపీని పక్కన పెట్టేశారు అనేది ఎన్నికల సమయంలో కూటమికి అనుకూలంగా వ్యవహరించారు. బ్యాలెట్ ఓటింగ్లో కూడా ఈ ప్రభావం కనిపించింది. పీఆర్సీ కానీ, బకాయిలు కానీ, పింఛన్ల వ్యవహారంలో పెండింగ్లో ఉన్న సిపిఎస్ కానీ ఇలా పలు విషయాల్లో ఉద్యోగులు అప్పట్లో రగిలిపోయారు. వైసీపీ సర్కారు ఉద్యోగుల వాదనను ఒక గోలగా భావించింది, పెడచెవిన పెట్టింది. ఫలితంగా 2024 ఎన్నికల్లో చావు దెబ్బ తినాల్సిన పరిస్థితి వచ్చింది. ఇదంతా మా ఎఫెక్ట్ అనేది ఉద్యోగులు చెప్పుకుంటున్నారు. ఇప్పుడు కూటమి సర్కారు కూడా సైలెంట్గా ఉద్యోగుల సెగ అయితే పెడుతున్నారు కూటమి సర్కార్కి. ఇప్పుడు ఉద్యోగ సంఘ నాయకులు బొప్పరాజు వెంకటేశ్వర్లు, ఆర్ నారాయణమూర్తి ఇలాంటి వాళ్ళందరూ కూడా విమర్శలు చేస్తున్నారు సర్కార్ మీద. జిల్లాల స్థాయిలో ఉద్యోగులు వాళ్ళు కదిలిస్తున్నారు. ప్రధానంగా రెండే విషయాలు వాళ్ళు పట్టుపడుతున్నారు. ఒకటి, కొత్త పీఆర్సీ వేయడమా లేక గతంలో వేసిన పీఆర్సీకే చైర్మన్ నియమించడమా అనే విషయాలు అయితే తేల్చండి అనేది వాళ్ళు పట్టుబడుతున్నారు. అలాగే 250 కోట్ల వరకు పెండింగ్లో ఉన్న బకాయిలు చెల్లించాలి అనేది కూడా ఉద్యోగ సంఘాలు ఒక డిమాండ్ అయితే తెర మీద తీసుకొచ్చి గట్టి పట్టుతో ఉన్నాయి. నిజానికి కూటమి సర్కారు ఏర్పడిన కొత్తలో Chandrababu ను కలిసిన వేళలో తమ డిమాండ్ల చిట్టాను వినిపించారు. అయితే అప్పట్లో 3-4 నెలలు ఓపిక పట్టండి అని చెప్పి బాబు గారు చెప్పడం, వాళ్ళు సైలెంట్గా ఉండడం, 3-4 నెలలు కాదు ఇప్పుడు 7 నెలలు అయిపోయింది, ఇప్పటి వరకు వాళ్ళని పట్టించుకోకపోవడం అంటే ఉద్యోగుల్ని బాబు గారు కూడా లైట్ తీసుకుంటున్నారా? తీసుకుంటే ఎదురయ్యే పరిణామాలు ఏంటనేది గ్రహించలేకపోతున్నారు.